telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి రేపు అనగా ఐదు తారీఖు నాడు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇక ఇప్పటి వరకు ఎవరికైతే పంపిణీ చేసినప్పటికీ జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలోనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఈ తారీఖు వరకు రేపు మనకి ఇన్ని గంటల సమయం నుంచి ఈ జిల్లాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ జమ కానటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకి రేపు అనగా ఈ తారీఖు నుండి మనకి తెలంగాణ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక తెలంగాణలో వచ్చేసి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే ఆ పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు కూడా జమ కాని వారు ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము క్లుప్తంగా. ఇక తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య దాదాపు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకొని మనకి అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య ఐదు పాయింట్ ఆరు లక్షల మంది అయితే చూసుకోవచ్చు. ఇక మొత్తం చూసుకున్నట్లయితే ఈ నలభై నాలుగు మొత్తం యాభై తొమ్మిది చిల్లర అంటే నలభై తొమ్మిది చిల్లర నలభై తొమ్మిది లక్షల పెన్షన్ లబ్ధిదారులు మన తెలంగాణలో ఏర్పడడం అయితే జరిగింది. ఇక వీరందరికీ తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇంకా ఇప్పటి వరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాని వారి లబ్ధిదారులు ఉన్నారో వారికి తిరిగి మళ్ళీ ఈ పెన్షన్ డబ్బులను ఎట్టి విధంగానే బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే తెలంగాణలో దాదాపు డెబ్బై ఐదు నుంచి మనకి తొంభై తొంభై ఐదు శాతం పెన్షన్లను అయితే పంపిణీ చేశారంట. ఇక కొన్ని బ్యాంకులు ఏవైతే మైనస్లో ఉండడం కానీ బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ లేకపోవడం ద్వారా ఆ డబ్బులు అనేది ట్రెజరీలు అనేది ప్రభుత్వ ట్రెజరీల నుంచి లబ్ధిదారుల ట్రెజరీలోకి డబ్బులు రావాలంటే మినిమం బ్యాలెన్స్ ఉండాలి కాబట్టి సో అలాంటి పరిస్థితుల వల్ల ఈ మిగిలినటువంటి ఐదు పర్సెంట్ పెన్షన్ డబ్బులు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదు. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ని ఇంకా చెక్ చేసుకోలేదు, చెక్ చేసుకొని మీరైతే సరిగ్గానైతే ఉంచుకోండి. ఒకవేళ ఈ నెల పెన్షన్ డబ్బులు జమ కాకపోతే తిరిగి మీకు వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి తెలంగాణలో రేపు అన్ని జిల్లాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఈ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా ఎవరెవరో ఎప్పటి నుంచో నలభై తొమ్మిది లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా దాదాపు నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేస్తున్నట్లు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.